Sir, ఇప్పుడు కొన్ని జిల్లాల నుంచి బెనిఫిషరీస్ మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు sir. So with your permission, first I will request Collector Kurnool sir, Srijana, to please respond. Collector Kurnool.
అమ్మ సృజనమ్మ తల్లి.
సార్ నమస్కారం sir, happy new year sir.
మీకు కూడా తల్లి, thank you అమ్మా.
సార్, ఈరోజు బయాన్యువల్ శాంక్షన్స్లో భాగంగా ఇక్కడ మీతో ఇంటరాక్షన్ చేయడానికి కొంతమంది ప్రజాప్రతినిధులు కూడా పార్టిసిపేట్ చేశారు సార్. సార్, పత్తికొండ ఎమ్మెల్యే గారు శ్రీదేవి గారు ఉన్నారు సార్, ఎంపీ సంజీవ్ కుమార్ గారు ఉన్నారు, జెడ్పీ చైర్పర్సన్ పాపిరెడ్డి గారు సార్, గ్రంథాలయ చైర్పర్సన్ సుభాష్ చంద్రబోస్ గారు సార్, పాణ్యం ఎమ్మెల్యే రాంభూపాల్ రెడ్డి గారు సార్, మేయర్ రామయ్య గారు సార్, శిరోమణి గారు sir, DCMS chairman sir. So వారందరూ మీతో ఈరోజు ఇంటరాక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు సార్.
బాగుండన్న రామయ్యన్న, భూపన్న బాగుండన్న, శ్రీదేవి తల్లి బాగుండరు తల్లి, సంజీవన్న యా కోవిడ్ తల్లి, హ్యాపీ తల్లి.
ఎల్మోన్ సార్, ఈరోజు బయానల్ శాంక్షన్స్లో భాగంగా సార్ మా జిల్లా మొత్తం మీద సార్ ఈబీసీ నేస్తం కావచ్చు, అమ్మఒడి కావచ్చు, జగనన్న చేదోడు కావచ్చు సార్, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా, వైఎస్ఆర్ కాపు నేస్తం, నేతన్న నేస్తం, వాహనమిత్ర, ఈ అన్ని స్కీమ్స్కి కలిపి సార్ 3089 మందికి సార్ లబ్ధి చేకూరుస్తుంది సార్. సుమారుగా 4,78,00,000 రూపాయలు ఈరోజు వారికి ప్రయోజనం చేకూరుతోంది సార్. వారందరూ కూడా మీకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు సార్. ఎవరికి మిస్ అవుట్ అవ్వకూడదు అన్న మీ ఇన్స్ట్రక్షన్ని ఆదర్శంగా తీసుకొని sir, we have reached out to everybody and ensured that జల్లడి పట్టి అందరూ ఎవరికి మిస్ అవుట్ అయినా మా బాధ్యతగా వాళ్ళకి అందించాలి అనేది ఇన్స్ట్రక్షన్ని ఆదర్శంగా తీసుకొని ఖచ్చితంగా we are extending the support of the government to all the beneficiaries sir. Sir, ఈ రోజు మీతో ఇంటరాక్ట్ అవ్వటానికి సార్ ఖాజా హుస్సేన్ గారు సార్, పాణ్యం కాన్స్టిట్యున్సీ కల్లూరు నుంచి వాహనమిత్ర బెనిఫిషరీ సార్, వారు మీతో మాట్లాడడానికి వచ్చారు sir. With your permission I ask him to speak.
Yeah అమ్మా, ప్లీజ్ గో తల్లి.
నమస్కారం సార్. నమస్తే నమస్తే సార్.
నమస్తే అన్న.
నా పేరు కాజా హుసేన్ సార్. మీకు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు సార్. గత 2 ఏళ్ళుగా ఆటో డబ్బులు పడినాయి సార్. 2 సార్లు పడినాయి, ఈసారి పడలేదు. ఈసారి పడలేదని వాలంటీర్కి అడిగితే వాలంటీర్ సచివాలయం రాయమన్నారు. సచివాలయం తీసుకుపోయి సార్ వాళ్ళ దగ్గర చేపించారు. అది current bill, current meter double ఉంది మీ పేరిట అని చెప్పారు. సరేలే అని చెప్పి చేపించారు. సరే జనవరి కొత్త సంవత్సరం లోపల పడతాయి అన్నారు. సరే అని చేపించుకున్నాను సార్. గత ముందు నుంచి లేకున్నా ఈ పథకాలు ఇప్పుడు మీ ద్వారా వస్తున్నందుకు మా ఆటో కార్యక్రమం అంతా బాగా చాలా సంతోషంగా ఉన్నారు సార్. కాబట్టి మీ ద్వారా మా అమ్మకు పింఛని కూడా నెల నెల వస్తుంది కాబట్టి 3,000 చేసినందుకు చాలా సంతోషంగా ఉంది అమ్మ కూడా. కాబట్టి సార్ మీరు చల్లగా ఉండాలి. Thank you sir.
Yeah అమ్మా.
All the best Kajanna.
Sir. Thank you.
నా తల్లి.